శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక జీవితం అంటే. రాసినవారు హెచ్వి రమణ, గుంటూరు. ఒక పేదరాలికి ఇద్దరు కొడుకులు. వాళ్లకు ఏ విధమైన ఆస్కారము లేకపోవడం చేత ఇద్దరిలోనూ ఎవరో ఒకరు కష్టపడి సంపాదించుకువచ్చి కుటుంబాన్ని పోషించవలసి వచ్చేది. ఇలా ఉండగా వారిలో పెద్దవాడు ఒక రోజున పని కోసం బయలుదేరాడు. దారిలో ఒక వృద్ధుడు అతనికి కనబడి, అబ్బాయి, ఇలా ఎంతవరకు వెళుతున్నావు అని అడిగాడు. అందుకు ఆ కుర్రవాడు, ఏదైనా పని చూసుకుని డబ్బు సంపాదించాలని బయలుదేరాను అన్నాడు. వృద్ధుడు అతన్ని తన గొర్రెల మందను కాయడానికి పనిలో పెట్టుకున్నాడు. మరునాడు అతనితో వృద్ధుడు, అబ్బాయి, నీవు ఈ గొర్రెల వెంట వెళ్ళి మళ్ళీ వాటి వెంట ఇంటికి వచ్చేసేయి. అవి ఎక్కడికి పోతే అక్కడికి వెళ్ళడమే గాని నీ అంతట నీవు వాటిని ఏ ప్రదేశానికి తోలుకుపోవద్దు సుమా అంటూ చెప్పి పంపాడు. ఆ ప్రకారం అతను గొర్రెల మంద వెంట బయలుదేరాడు. అవి ముందుగా ఒక చక్కటి గొప్ప మైదానం చేరుకున్నాయి. ఆ తర్వాత జోరుగా ప్రవహించే ఒక ఏరు అడ్డురాగా గొర్రెలు అవలీలగా ఏరు ఈదుకుని పోయాయి. కానీ కుర్రవాడు మాత్రం ఏరు దాటలేక ఆ గట్టునే నిల్చుండిపోయాడు. పొద్దుగూకేసరికల్లా మందలో గొర్రెలన్నీ ఏరు దాటుకుని బిలబిలమంటూ వచ్చేసి ఇల్లు చేరుకున్నాయి. వాటి వెనకనే కుర్రవాడు ఇల్లు చేరుకోగానే వృద్ధుడు, అబ్బాయి, గొర్రెల వెంట నీవు ఎక్కడికి పోయి వచ్చావు అని అడిగాడు. అందుకు కుర్రవాడు, బాబాయ్, అవి ముందుగా ఒక చక్కటి గొప్ప మైదానం చేరుకున్నాయి. ఆ తర్వాత జోరుగా ప్రవహించే ఏరు దాటిపోయాయి. నేను ఆ ఏరు దాటలేక ఒడ్డునే నిల్చుండిపోయాను అని చెప్పేసరికి ముసలివాడు కోపగించి, నీవు నా పనిలోకి పనికిరావు, తిరిగి ఇంటికి పో అని పంపించేశాడు. కుర్రవాడు విచారంతో ఇంటికి పోయి సంగతులన్నీ చెప్పేటప్పటికీ రెండోవాడు, అన్నా అన్నా, ఆ పనిలో నేను ప్రవేశిస్తాను అని చెప్పి బయలుదేరి తన అన్న కలుసుకున్న వృద్ధుని దగ్గరే ఒక ఏడాది పాటు గొర్రెలు కాయడానికి పనికి కుదిరాడు. మర్నాడు వృద్ధుడు, అబ్బాయి, నువ్వు ఈ గొర్రెల వెంట వెళ్ళి మళ్ళీ వాటి వెంట ఇంటికి వచ్చేసేయి. అవి ఎక్కడకు పోతే అక్కడికి వెళ్ళడమే గాని వాటిని ఏ ప్రదేశానికి నీ అంతట నీవు తోలవద్దు సుమా అని చెప్పి పంపాడు. గొర్రెలు నెమ్మదిగా నడిచిపోయి ఒక పచ్చటి గొప్ప మైదానం చేరుకున్నాయి. కుర్రవాడు అడుగులో అడుగు వేసుకుంటూ వాటి వెంబడే వెళ్ళజొచ్చాడు. ఆ తర్వాత అవి జోరుగా ప్రవహించే ఏరు దాటాయి. కుర్రవాడు ఏటిలో దిగి అవతలి గట్టుకు చేరుకునేసరికి అలిసి మూర్ఛపోయాడు. అప్పుడు ముందుకు పోతున్న గొర్రెలు ఒక్కసారి వెనక్కి తిరిగి అతని మీద ముక్కులతో ఊదేసరికి ఆ కుర్రవాడికి మళ్లీ స్పృహ కలిగి మునుపటి కంటే ఎక్కువ శక్తితో గొర్రెల వెంట పోసాగాడు. అటు తర్వాత గొర్రెలు మరి ఒక బ్రహ్మాండమైన మైదానం చేరుకున్నాయి. అక్కడ గడ్డి చెయ్యెత్తున ఉన్నప్పటికీ ఆ గడ్డిని మేస్తున్న పశువులు మాత్రం గాలి వేస్తే ఎగిరిపోయేలాగా బక్కచిక్కి ఉన్నాయి. అక్కడి నుంచి ఆ గొర్రెలు పోయి ఇంకో మైదానం చేరుకున్నాయి. అక్కడ తినడానికి తగిన పచ్చగడ్డి లేనే లేదు. అయినప్పటికీ ఆ ప్రదేశంలో ఉన్న పశువులు వెన్నలాగా నవనవలాడుతూ ఉన్నాయి.
ఇక్కడి నుంచి గొర్రెలు ఒక గొప్ప తోటలోకి పోయాయి. ఆ తోటలో నోటిలో నుంచి మంటలు గక్కుతూ ఉన్న రెండు కుక్కలు భయంకరంగా పోట్లాడుకుంటున్నాయి. అక్కడి నుంచి గొర్రెలు పోయి పోయి ఒక విశాలమైన సరోవరం వద్ద నిలబడ్డాయి. ఆ సరోవరంలో ఒక ఆమె చెంచా చేత పట్టుకుని దేనికోసమో దేవుతున్నది. మరికొంచెం దూరం పోయేసరికి ఒక అందమైన ఉద్యానవనం కనపడింది. అందులో రకరకాల పుష్పజాతులు అన్నీ ఉన్నాయి. కుర్రవాడు ఒక పువ్వుల చెట్టు కింద విశ్రాంతి కోసం కూర్చున్నాడు. అప్పుడు అక్కడికి ఒక తెల్లటి పావురం రాగా తన వద్ద ఉన్న ఉండిల్లి బద్దతో దాన్ని కొట్టాడు. ఆ దెబ్బకు దాని ఒక ఈక మాత్రం రాలింది. పావురం పారిపోయింది. సరే, ఎందుకైనా మంచిదని వాడు ఆ ఈకను తీసి జాగ్రత్తగా తన సంచిలో వేసుకున్నాడు. అక్కడి నుండి గొర్రెలు తిరిగి ఇంటి ముఖం పట్టాయి. కుర్రవాడు కూడా గొర్రెల వెంటే ఇంటికి చేరుకోగానే వృద్ధుడు, అబ్బాయి, గొర్రెలు నిన్ను చిక్కుపెట్టలేదు కదా అని అడిగాడు. కుర్రవాడు తాను చూసిన చిత్రాలన్నీ చెప్పాడు. అబ్బాయి, నీవు గొర్రెలతో కూడా వెళ్ళి మొట్టమొదట చూసిన అద్భుతమైన చక్కటి పచ్చటి మైదానం ఏమిటో తెలుసా? అది నీవు ఇప్పటి వరకు గడిపిన యౌవన జీవితం. అక్కడి నుంచి పోయి నీ పాపాలను కడిగివేసే ప్రాణజలం ప్రవహించే నదిలో పడ్డావు. అందులో పడగానే నీ పాపాలన్నీ పరిహారమైనాయి. అవతలి ఒడ్డుకు చేరుకోగానే తర్వాత గొర్రెలు నిన్ను ఊదగానే నీ ఆత్మ పవిత్రమైంది. నిన్ను ఊది పవిత్రం చేసిన గొర్రెలే మోక్షమిచ్చే దేవతలు, నీకు సద్గురువులు. చేయెత్తు గడ్డిగల మైదానంలో మేస్తూ ఉన్నప్పటికీ బలహీనంగా ఉన్న ఆ పశువులేమిటో తెలుసా? తాము తినలేక ఒకరికి పెట్టలేక ధనం కూడబెట్టే లోభులు. తిండి పుష్కలంగా ఉన్నప్పటికీ అటువంటి లోభులు ఆకలి దప్పులతో బాధపడుతూనే ఉండవలసింది. తరువాత నీవు చేరిన మైదానంలో ఏమి తినడానికి లేకున్నా అక్కడి పశువులు నవనవలాడుతూ ఆనందంగా కనపడ్డాయి కదా. కలిగిన దానిలో కాస్తంత పేదసాదలకు రాల్చే పుణ్యాత్ములు ఈ జన్మలో ఆనందంగా ఉంటారు. వీళ్లకు ఉన్నా లేకపోయినా ఒకటే తృప్తి. పోతే ఆస్తుల కోసం పంపకాలు తెగక కొట్లాడుకునే అన్నదమ్ములు కుక్క జన్మ ఎత్తి ఎలా కొట్లాడుకుంటున్నారో చూస్తూనే ఉన్నాం. ఇక సరోవరంలో చెంచా చేత పట్టుకుని వెతుకుతున్న ఆ ఇల్లాలు ఎవరనుకున్నావు? పాలలో నీళ్లు కలిపి వర్తకం చేసే మనిషి. ఆమె కలిపిన పాలు నీళ్లు విడదీద్దామని అలా ప్రయత్నిస్తూనే ఉంటుంది. కానీ ఎప్పటికీ విడదీయలేదు. చిట్ట చివరి నీవు చూసిన ఉద్యానవనమే స్వర్గం. పుణ్యం చేసుకున్న వాళ్లే అక్కడికి వెళతారు. నీవు ఆ స్వర్గానికి పోయి వచ్చినట్టుగా ఏదైనా ఆనవాలు చూపించగలవా అని అడిగాడు వృద్ధుడు. వెంటనే కుర్రవాడు తన దగ్గర ఉన్న పావురపు ఈకను తీసి ఇచ్చాడు. వృద్ధుడు, ఆ తెల్ల పావురాన్ని నేనే, నీవు ఏమి చేస్తావోనని ఈ రూపంలో నీ వెంట ఉండి నేను నిన్ను కనిపెడుతూనే ఉన్నాను. దేవుడు కూడా ప్రతి మానవుని వెంట ఉంటూ ఒక్కొక్కడు చేసే పనులను పరిశీలిస్తూ ఉంటాడు. నీవు పిట్టను కొట్టగా కింద రాలిపడినది ఏమిటనుకుంటున్నావు? నా చేతి చిటికిన వేలు రాలిపోయింది చూడు అంటూ తన చేయి చూపించాడు.
తరువాత వృద్ధుడు కుర్రవానితో, జీవితం అంటే ఏమిటో తెలిసింది కనుక ఇప్పుడు నువ్వు నేర్చుకున్న విషయాలు గుర్తుంచుకుని హాయిగా జీవించు. నీకు ఎటువంటి కష్టాలు రాకుండా దీవిస్తున్నాను అన్నాడు. కుర్రవాడు వృద్ధునికి నమస్కరించి ఇంటికి చేరుకుని తల్లిని అన్నను పోషిస్తూ సుఖంగా ఉన్నాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.